Praise the lord. దేవుని ఘనమైన మహోన్నతమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకోజామున బెరయా సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతం పాడుకుందాము. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనెత్తి నిన్ను స్తుతింతును. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనెత్తి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. వర్ణించగలనా నీ కార్యముల్, వివరించగలనా నీ మేలులన్, వర్ణించగలనా నీ కార్యముల్, వివరించగలనా నీ మేలులన్. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యము ఇస్రాయేల్ ప్రజల కొరకైన ప్రవచన వాక్యము. ఈ వచనాల్లో ఇశ్రాయేలు వంశస్థులందరినీ మళ్ళీ ఏకం చేస్తానని దేవుడు ప్రకటించాడు. ఆయన ఆదరణ పలుకులు ఇశ్రాయేలు వంశస్థులందరికీ చెందుతుంది. ఇశ్రాయేలు ప్రజలు అన్యదేశంలో వారి దీనస్థితిని దేవుడు చూసినప్పుడు చెప్తున్నటువంటి మాటల భావము ఒకసారి మనం ముప్పై ఒకటవ అధ్యాయం యిర్మీయా గ్రంథం పదహారు పదిహేడు వచనాలు చదువుకుంటే మనకు సంపూర్ణంగా విదితమవుతుంది. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. రాబోవు కాలం నందు నీకు మేలు కలుగును నమ్మికయున్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్కు దేవుడు ప్రవచన రూపంలో యిర్మీయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేల్ ప్రజల యొక్క పరిస్థితులను చూసి దేవుడు చెప్పాడు. అది వారి జీవితంలో నెరవేరింది. మనము గమనించినట్లయితే ఇలాంటి ఆదరణ మాట, నీకు మేలు కలుగును అనేటువంటి విషయాల్ని బైబిల్లో మనం కొన్నిసార్లు గమనించినట్లయితే సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యెహోవా నీకు మేలు కలుగునని చెప్పాను. అదేవిధంగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఆరో వచనంలో నీకు మేలు కలుగునని యెహోవా నిన్ను దీవించునుగాక అని ఈ విధంగా దేవుడు తన ప్రజలకు ఆయా కాలాల్లో తెలియజేస్తూ వచ్చాడు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు చెట్టు వలె నుండును అని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం దేవునికి సన్నిహితంగా ఈ లోకంలో జీవించినట్లయితే దేవుని సన్నిధిలో మనము మన దీన స్థితి నుంచి బయటపడడానికి కన్నీటి ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఇశ్రాయేల్ ప్రజల యొక్క ప్రార్థన విన్నట్లుగా మన ప్రార్థన వింటాడు. ఊహించలేని మేలులతో దేవుడు మనల్ని నింపుతాడు. ఆయన అద్భుత కార్యములు చేయగల సమర్థుడు. ఆయన ఇశ్రాయేల్ ప్రజల పట్ల చేసినటువంటి అద్భుత కార్యాలు ప్రపంచంలో ఎక్కడా ఎప్పుడు ఎన్నడూ జరగనివి. అలాంటి గొప్ప అద్భుత కార్యములు చేసిన దేవుడు నాడు నేడు ఏకరీతిగా ఉన్నాడు. నీ జీవితంలో నా జీవితంలో వచ్చేటువంటి ప్రతి సంఘటనలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, తుఫానులు, ఎన్ని విషమ పరిస్థితులైనా ఒక్క ప్రార్థన మనవితో దేవుడు వాటిని పటాపంచలు చేసి వాటిని తొలగింపజేసి నిన్ను ఆదుకుంటాడు. నీకు ఆశీర్వాదాల వెల్లువని కుమ్మరిస్తాడు. ఇశ్రాయేల్ ప్రజలకు చేసినటువంటి ఆశీర్వాదాలు, ఇచ్చిన ఆశీర్వాదాలు మనకు కూడా ఇస్తాడు. ప్రియ దైవజనమ, అలాగూ మన జీవితాలను మనం కట్టుకోవడానికి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకోజామున నీవు మాకిచ్చిన ఈ శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు, స్తోత్రాలు. మా ప్రార్థనలు వింటున్నందుకై, మా జీవితంలో నీ మేలులతో నింపి మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకై వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా మమ్మల్ని కాపాడి రక్షించుమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.